రాష్ట్రంలో పేదల కోసం మొదటి ఏడాదిలోనే ఐదు లక్షల ఇళ్ల నిర్మాణం పూర్తి చేసి పేదలకు అందించే దిశగా ప్రభుత్వం వేగంగా అడుగులు వేస్తుందని వినుకొండ పట్టణంలో నిర్మాణంలో ఉన్న టిడ్కో ఇళ్లను గురువారం జీడీసీసీ చైర్మన్ మక్కెన మల్లికార్జునరావు, కమిషనర్ సుభాష్ చంద్రబోస్ తదితరులతో కలిసి పరిశీలించిన chief whip Vinukonda M L A G V Anjaneyulu అన్నారు. పేదలందరికీ న్యాయం చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు గృహ నిర్మాణానికై పరుగులు తీస్తున్నారని తెలిపారు.
పేదవాళ్లకు టిడ్కో ఇళ్లు ఎన్టీఆర్ అర్బన్ హౌసింగ్ పేరుతో ఈ టిడ్కో ఇళ్లను ఫేజ్ వన్ లో నిర్మాణం చేపట్టినటువంటి ఇళ్లను ఇప్పుడు అందజేసే కార్యక్రమాన్ని ఇళ్ల నిర్మాణం పూర్తి చేసి పేదలకు అందజేసే బాధ్యత ఈరోజు ప్రభుత్వం తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల టిడ్కో ఇళ్లను, మూడు లక్షలు గ్రామసీమల్లో రూరల్లో మూడు లక్షల ఇల్లు, మొత్తం ఐదు లక్షల ఇల్లు పూర్తి చేసే విధంగా రేపు జూన్ నాటికి ఐదు లక్షల ఇల్లు పూర్తి చేయాలని చెప్పేసి ఒక లక్ష్యంతో ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. అందుకే శరవేగంతో మరి ఈరోజు ఈ ప్రభుత్వం ఈ గత ఐదు సంవత్సరాలు గత ప్రభుత్వం ఏదైతే పేదల ఇల్లు నిర్లక్ష్యం చేసిందో, పేదలకు అన్యాయం చేసిన ప్రభుత్వాన్ని చూశారు, పేదలను నిర్లక్ష్యం చేసిన గత ప్రభుత్వాన్ని చూసాము. ఈ రోజు ఈ రోజు ఆ పేదలందరికీ న్యాయం చేయాలనే సంకల్పంతో ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రభుత్వం ముందుకెళ్తుంది. దానిలో భాగంగానే ఈ రోజు ఇక్కడ కన్స్ట్రక్షన్ గత ఈ ప్రభుత్వం రాగానే అంతా కూడా కన్స్ట్రక్షన్ యాక్టివిటీస్ అన్ని కూడా మళ్ళీ మొదలుపెట్టి శరవేగంతో ముందుకు తీసుకెళ్తున్నాం. ఒక ఐదు నుండి ఆరు నెలల్లో ఇవన్నీ కూడా మూడు వందల స్క్వేర్ ఫీట్ ఎనిమిది వందల అరవై నాలుగు ఇళ్లు పూర్తి చేస్తాం. ఇప్పటికి ఏడు వందల ఇరవై ఏడు వందల ఇరవై ఇళ్ళు తొంభై ఐదు శాతం పూర్తి చేస్తాం. మొత్తం మూడు వందల స్క్వేర్ ఫీట్ ఎనిమిది వందల అరవై నాలుగు ఇళ్ళు పూర్తి చేసి పేదలకి అందజేయడం జరుగుతుంది.
మూడు ఐదు వందల డెబ్బై ఆరు సార్.
ఇప్పుడు పేదలకు ఇచ్చేటువంటి ఇళ్ళకి మూడు వందల స్క్వేర్ ఫీట్లకి ప్రభుత్వం ఆరు లక్షల యాభై ఐదు వేలు ఒక్కొక్క ఇంటికి ఖర్చు పెడతా ఉంది. నా నాలుగు వందల ముప్పై స్క్వేర్ ఫీట్లు ఎనిమిది లక్షల యాభై ఐదు వేలు చొప్పున ఈరోజు ఖర్చు పెట్టి ఈ నిర్మాణాలు పూర్తి చేస్తా ఉన్నాం. తప్పనిసరిగా మొదటి సంవత్సరంలోనే ఐదు లక్షల మందికి ఇల్లు శాంక్షన్ చేసి అవన్నీ కూడా అందులో రెండు లక్షల ఇల్లు టిడ్కో ఇళ్ళని మొత్తం ఐదు లక్షల ఇల్లుని పూర్తి చేసే విధంగా ప్రభుత్వం నుండి పేద ప్రజలకు, ఇల్లు లేని పేద ప్రజలకు సహకారం అందిస్తూ ముందుకు తీసుకెళ్తుంది ప్రభుత్వం. లబ్ధిదారులందరూ కూడా ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు. సో అలాగే రెండు లక్షల టిడ్కో ఇల్లు పూర్తి చేయడానికి సుమారు ఏడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉంది ప్రభుత్వం. మరి ఈ విధంగా ఏడు వేల రూపాయలు ఖర్చు ఏడు వేల కోట్ల రూపాయలతో ఇక్కడ రెండు లక్షల టిడ్కో ఇల్లు నిర్మాణం పూర్తి చేస్తూ ఈరోజు ప్రభుత్వం ముందుకెళ్తుంది. దీనివల్ల పేదలకు రెండు లక్షల మంది టిడ్కో ఇళ్ల పేదలకు, టౌన్ లో ఉన్నటువంటి లబ్ధిదారులకు, అలాగే గ్రామసీమలో ఉన్న మూడు లక్షల మందికి, మొత్తం ఐదు లక్షల మందికి లబ్ధి చేకూరబోతా ఉంది హౌసింగ్. మరి గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో కూడా ఇన్ని గట్ల ఎక్కడ కట్టింది? ఎందుకు కట్టలేకపోయారు గత ప్రభుత్వంలో? ఈ రోజు మొదటి సంవత్సరంలోనే ఐదు లక్షల ఇల్లు కట్ నిర్మాణాలు పూర్తి చేయడానికి ముందుకెళ్తా ఉంది ప్రభుత్వం. అంటే గత ప్రభుత్వం నిర్లక్ష్యం, పేదవాడు అంటే చులకన, పేదవాడు అంటే నిర్లక్ష్యం, అవినీతి దోపిడీ అంటే ముందుంటారు, పేదలకు చేయూతనివ్వడానికి వెనకుంది గత ప్రభుత్వం. అందుకే ఈరోజు మరి యాభై ఒక్క వేల ఇళ్లను టిడ్కో ఇళ్లను రద్దు చేసినటువంటి